మీరు చూస్తుంది షార్క్ మిర్చి అండి. షార్క్ మిర్చి క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీ, కొంచెం లావు సైజు వచ్చింది, కొంచెం దోరకాయ తగులుతుంది, దోరకాయ అక్కడక్కడ దోరకాయ ఉంది. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్. ఈ షార్క్ బెస్ట్ క్వాలిటీ ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అక్టోబర్ 24, 2025 శుక్రవారం ధర అయితే బెస్ట్ క్వాలిటీ షార్క్ ధర మీరు చూస్తున్నది 13,300 రూపాయలు అమ్మకం జరిగిందండి. క్వాలిటీ పరంగా క్వాలిటీ అయితే పర్లేదండి, బెస్ట్లు. ఎందుకంటే డీలక్స్ అయితే 14 కానించి జరుగుతుంది. మీరు చూస్తున్న మిర్చి 355 బ్యాడిగి బిఎఫ్ పోయిన సంవత్సరం 355 బ్యాడిగి బిఎఫ్ పోయిన సంవత్సరం కాయలండి. చూడండి, కలర్ అయితే రంగు మారింది కొంత, మీడియం బెస్ట్ క్వాలిటీ అంటే నిండు రంగు కాదు, కొద్దిగా తలపరి తిరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. తలపరి తిరిగింది కూడా, రంగు అయితే తగ్గింది. క్వాలిటీ ప్రకారంగా మీడియం బెస్ట్ అండి 355 బ్యాడిగి. కాకపోతే కొంచెం మూమెంటు, మార్కెట్ మూమెంట్ బాగుంది కాబట్టి క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే 13,000 రూపాయలు ఈ మీడియం బెస్ట్ మిర్చి మార్కెట్లో ఈరోజు అక్టోబర్ 24, 2025 శుక్రవారం నాడు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా best quality, medium best, medium best quality ధర. మీరు చూస్తుంది 334 తాలండి. 334 తాలు బెస్ట్ తాలండి, బెస్ట్ తాలు చూడండి. 50కి 50 ఉంది, 60-40 లెక్క. రంగు తక్కువ, సిగరెట్ టైపులో తాలు, తెల్ల తాలు ఎక్కువగా ఉండే. పర్లేదు, కొంచెం రంగున్న తాలు కూడా ఉండే కాబట్టి యావరేజ్న బెస్ట్ తాలు కింద ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో 6500 అమ్మకం జరిగిందండి. ఏదైనా తాలు కూడా కొంచెం క్వాలిటీ ఉంటే క్వాలిటీని బట్టి ఎరుపు కొంచెం ఎరుపు ఉంటే ఎరుపును బట్టి మార్కెట్లో అమ్మకం జరుగుతుంది. సేల్స్ పరంగా 6500గా ఈరోజు మార్కెట్లో కొనటం జరిగిందండి.